ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మేఘములు వర్షంతో నిండి ఉండగా అవి భూమి మీద దాన్ని పోయును. ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనము. అలా అయితే మేఘాలు ఆకాశాన్ని చీకటి చేస్తున్నాయని మనం ఎందుకు భయపడాలి? కొద్దిసేపు అవి సూర్యకిరణాలను అడ్డుకోగలవు అన్నది నిజమే, కానీ ఆ మేఘాలు సూర్యుణ్ణి ఆపలేవే. మేఘాలతో కప్పబడిన సూర్యుడు కొద్దిసేపట్లో మళ్లీ ప్రకాశిస్తాడు. ఈలోగా ఈ కారు మబ్బులు వర్షాన్ని కుమ్మరిస్తాయి. అవి ఎంత నల్లగా ఉంటే అంత వర్షాన్ని కుమ్మరిస్తాయని మనకు తెలుసు. అసలు ఆ కారు మబ్బులే లేకపోతే మనకు వర్షాలు ఎలా కురుస్తాయి? మన కష్టాలు ఇప్పటి వరకు మనకు ఆశీర్వాదాలే తెచ్చిపెట్టాయి. ఇక ముందు కూడా వాటి వలన మనకు ఆశీర్వాదాలే దొరుకుతాయి. కష్టాలు అనే నల్లని రథాలే దగదగా మెరిసే తెల్లని కృపలను మోసుకొస్తాయి. త్వరలోనే కారు మబ్బులు ఖాళీ అయిపోతాయి. ఆ కురిసిన వర్షంలో తడిచిన ప్రతి లేత మొక్క ఎంతగా సంతోషిస్తుందో. దేవుడు వేదనా వర్షంలో మనల్ని తడిపేయవచ్చు, కానీ తన ఉగ్రతలో ముంచేయడు. వేదనతో తడిపిన తరువాత తన కృప అనే వెచ్చదనంతో మనల్ని మళ్లీ ఉత్తేజపరుస్తాడు. దేవుని ప్రేమలేఖలు చాలాసార్లు నల్లని కవర్లో వస్తాయి. ఆయన పంపిన సరుకుల బళ్ళు చికాకు పెట్టే శబ్దాలు చేసినా ఆ బళ్ల నిండా మనకు ప్రయోజనం కలిగించే వస్తువులెన్నో పంపబడ్డాయి. ఆయన చేతిలో ఉన్న బెత్తానికి మధుర సువాసననిచ్చే పువ్వులు పూస్తాయి. మనలను పోషించే పళ్ళు కాస్తాయి. కారుమబ్బులను చూసి మనం కంగారు పడవద్దు. కానీ క్రిందటి నెలలో మేఘాలు వర్షాల ద్వారా ఈ నెలలో పూలు పూస్తాయని సంతోషించి పాటలు పాడుదాం. ప్రభువా, మేఘాలనేవి నీ పాదధూళే కదా. కారు మబ్బులు కమ్మి చీకటిగా ఉన్న రోజున వాటి వెనకనే ఉండి నువ్వు మాకెంత దగ్గరగా వచ్చావు. నాలో ఉన్న ప్రేమ నిన్ను చూచి సంతోషించింది. మేఘాలు కరిగిపోతూ వర్షిస్తూ చుట్టుప్రక్కల చిన్న చిన్న కొండలనన్నింటినీ తడుపుతూ సంతోషపెట్టడాన్ని నాలో ఉన్న విశ్వాసం చూసింది.